Razole నియోజకవర్గంలో మలతాడు కట్టిన మగాడే లేడు, కొత్తపేట నుంచి gollapalli surya rao రావాలా అని గతంలో మీ మీద గట్టిగా విమర్శలు చేసినట్టున్నారు రాపాలి.
సరే చేస్తారా అన్నీ మామూలు, అన్నీ మామూలు.
అంతే రాజకీయ విమర్శలుగా కొట్టిపడేస్తారా?
ఏమండే gollapalli surya rao ఈవేళ కాదు, 81 నుంచి నేను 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 81 నుంచి 84 వరకు నేను అక్కడ కాస్త కుదురుగా ఉన్నాను.
తెలుసులేండి. నా చిన్నప్పుడు మీరు మంత్రి గారు, నేను కాలేజీలో చదువుకున్నప్పుడు మీరు మంత్రిగా మాకు ఎన్నోసార్లు మా కాలేజీకి వచ్చారు. అవునండి తెలుసు తెలుసు, మీరు ఎంత ఫైరింగ్ లీడరో నాకు తెలుసు, నేను చూసాను చిన్నతనంలో.
85 నుంచి పక్షిని ఏ ఫైరింగ్ కాదు. ఇప్పుడు ఈ రాష్ట్రం మరొకసారి నాశనం అవ్వడానికి ఆడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాను, ఏదో చేశాను, నాశనం చేశాడు రాష్ట్రాన్ని. కులాల మధ్యన చిచ్చు పెట్టాడు. ఏమై నువ్వే కులమో నేనేమో కులమో తెలుదు, కానీ నీ కులాన్ని విడదీశాడు, నా కులాన్ని విడదీశాడు.
అవును అవును.
అన్నదమ్ముల్లా బతికేవాళ్ళు. ఈ ప్రపంచంలో ఈ దేశంలో ఎవ్వడూ ఏ కులాన్ని కానీ ఏ జాతుల్ని కానీ విడదీసినటువంటి లేడయ్యా. అది ఒక్క chandrababu Naidu ఒక్కడే. అది పాపమే, అది పాపం. కులాలు విడదీస్తావా, సాంప్రదాయాలు విడదీస్తావా, ఓ సెంటిమెంట్ని విడదీస్తావా? ఎవడో అడిగేవాడు లేక నీకు. ఆ రోజు ఇలాగ అడిగాను, కానీ నేను తప్పు చేశాను. మళ్ళీ తిరిగి అతని దగ్గరికి వెళ్ళడం చాలా తప్పు చేశాను.
ఒకప్పుడు razole నియోజకవర్గంలో అన్ని కులాలు అన్ని మతాలు ఓటేస్తే gollapalli surya rao గారు గెలిచారు. మళ్ళీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందంటారు? అన్ని మతాలు మీ వైపు ఉన్నాయా?
ఎస్, అందరూ అన్ని ఆఖరికి ఇంక్లూడింగ్ కాపు సామాజిక వర్గం కూడా నాకు వేస్తారు.
అన్ని కులాలు, ముఖ్యంగా కాపు కులం, దాని గురించి అడుగుతున్నాను.
ఎస్, నాకు వేస్తారు. నేను అలాగ ఇంటింటికి నేను సేవ చేశాను, ప్రతి కుటుంబానికి సేవ చేశాను. పెళ్ళంటే వెళ్ళాను, ఎవరైనా ఏదైనా విషాదకరమైన అంటే సన్నివేశం అంటే వెళ్ళాను, వాళ్ళకి ఏం చేయాలో చేశాను. వాళ్ళ వ్యాపారాల గురించి, వాళ్ళకు ఉన్నటువంటి అవసరతల గురించి నేను ఒక్కడనే 100కి 100 రూపాయలు నాకు ఇది చేయలేదన్నటువంటి వాళ్ళు ఏమైనా చెప్పమనండి చేత.
అన్ని కులాలు మీతో ఉన్నాయంటారు.
ఎస్, తప్పకుండా ఉన్నాయి. అంటే కులాల ఏకగ్రీవంగా ఉంటాయంటే
అదేలేండి, 100% అని నేను అన్నాను, అంటే మద్దతుగా ఎక్కువగా.
అన్ని కులాల మద్దతు ఉన్నాయి. అన్ని కులాల్లోనే నాకు సానుభూతి కాదు, నేను కష్టపడ్డాను అయ్యా. 10 ఏళ్ళు నేను కష్టపడ్డాను ఇక్కడ. తెల్లారితే 7 గంటల్లో 7:30కి నా కారు ఇంటికాడి నుంచి బయలుదేరి తాటిపాకలో మా ఇంటికాడి నుంచి వెళ్ళిపోతున్నాడు ఎప్పుడు, వెళ్ళిపోతున్నాడు ఎప్పుడు అని ఊరు. మళ్ళీ రాత్రి నేను 4:30 5 గంటలకు వచ్చాను సాయంత్రం. పొద్దున్న ఉండి అన్నం 4, 4:30కి తినేవాడిని. మళ్ళీ అది వేడి చేయించింది మా ఆవిడ చేత.
అంత కష్టపడ్డారు.
మరి ఇంకేం చెప్పను, నేను అంత కష్టపడ్డాను. ఏం నాకు ఇచ్చింది అతను, నాకేం మర్యాద ఇచ్చాడు. నేను 73 సంవత్సరాల వయసు నాది ఇది. 73 సంవత్సరాల వయసు ఉన్నటువంటి నేను ఆఖరి ఎలక్షన్ నాకు ఇది. ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్లు అయితే మళ్ళీ ఎలక్షన్ రావాలంటే 78వ సంవత్సరం వస్తుంది.
అవునండి అవును.
ఎవడెత్తాడు నాకు కూలి పని, ఎవడు పెట్టుకుంటాడు?
అప్పుడు కూడా మీరు ఇంతే అగ్రెసివ్గా ఇంతే స్టాండర్డ్గా ఉండాలి కోరుకుంటాం.
సరే ఉంటానో లేదా ఇంక సత్తానో, లేదు బాబు, బాబు నేను ఉంటానో లేదో వేరే విషయం. నేను నా జీవితాన్ని నేను కొలుసుకోవాలి కదా ఒకసారి.
తప్పకుండా తప్పకుండా.
అప్పుడు 78లోకి వెళ్తాను. వ్యవసాయం మీరు ఏదైనా మమ్మల్ని పనికి పిలుస్తారు, వీడు పర్లేదురా బాగానే చేస్తాడు, వీడు కలుపు తీయగలడు, గుణపం పోటీతో బెల్లి తీయగలడు, ఊడు పోడ్చగలడు, కోత కోయగలడు అని అనుకుంటేనే పెట్టుకుంటావు. ఈ పనులు ఏమి చేత కదా అన్నవాడికి నువ్వెందుకు పెట్టుకుంటావు? రోజుకి 500 600 ఇచ్చి. అలాగే నేను కష్టపడే వయసు ఇప్పుడు ఆఖరు కూడగట్టుకుని కష్టపడుతున్నాను.
మళ్ళీ ఎప్పుడు మళ్ళీ 78 వచ్చేసరికి ఇంత శక్తి ఉండకపోవచ్చు నా దగ్గర.
రాష్ట్రంలో మొత్తం జనసేన 21 స్థానాల్లో పోటీ చేస్తే మెయిన్ చూపు అంతా కూడా పిఠాపురం మీద, నెక్స్ట్ రాజోల్ మీద ఎక్కువగా ఉంటుంది. అలాంటి రాజోల్లో జనసేన ఢీకొట్టడం మీ వల్ల అవుతుంది అనుకుంటున్నారు?
ఏమో పిఠాపురంలో గీతమ్మ గెలుస్తుంది.
గీత గారు గెలుస్తారంటారా?
ఆ అమ్మాయి చిన్న స్థాయి నుంచి వచ్చిన అమ్మాయి, నాకు బాగా కష్టపడి మాకు తెలిసినటువంటి నా జిల్లా పరిషత్ కాదు నేను చెప్తాను, కార్యకర్తగా అమ్మాయి ఎంత కష్టపడిందో చెప్తున్నాను.
జిల్లా పరిషత్ చైర్మన్ దగ్గర నుంచి. ఓకే.
జిల్లా పరిషత్తు, పార్లమెంట్ ఇవన్నీ వేరే ప్రజలు ఇచ్చినటువంటి. కానీ ఆ రోజు ఆ అమ్మాయి ఇంట్లో చిన్న ఒత్తిడి వచ్చినా కష్టపడి పొద్దున్నే కాస్త అన్నం తను వండుకుని తన భర్తకు కాస్త అన్నం, పిల్లలకి అన్నం పెట్టి ఎంత దీనావస్థలో అమ్మాయి పనిచేసిందో ఆ అమ్మాయి ఈ స్థాయికి వస్తుందని నేను ఇప్పుడు ఊహించలేదు. ఈవేళ పవన్ కళ్యాణ్ ఓడిస్తుంది ఆ అమ్మాయి, గీత ఓడిస్తుంది.
ఓడిస్తారంటారా?
ఆ అమ్మాయి నిబద్ధత, నిజాయితీ, కష్టపడి పనిచేసే మనస్తత్వం ఆ గీతలో ఉన్నాయి. గెలిపిస్తుంది ఆ అమ్మాయి, నాకు తెలుసు. అవతల ఎంత గొప్ప ఎన్టీ రామారావునే ఓడించారండి, ఎన్టీ రామారావునే ఓడించారు ఈ దేశంలో.
కానీ పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ సర్వశక్తులు ఒడ్డుతుంది.
ఆయన ఇప్పటికే 2 సార్లు 2 చోట్ల ఓడిపోయి ఉన్నాడు. ఇది నేను భవిష్యత్తుని నేను జ్యోతిష్కుడిని కాదు, ఆ అమ్మాయి యొక్క మంచితనం ఆ అమ్మాయిని గెలిపిస్తుంది అంటున్నాను నేను. ఈయన ఇప్పటికే 2 సార్లు ఓడిపోయాడని మాట చెప్తున్నాను నేను.
కానీ ఎందుకు అలా 2 సార్లు ఓడిపోయిన వ్యక్తి మీద అంత మంది ఒకేసారి, అంటే మిథున్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళందరూ, చంద్రశేఖర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఆయన ఓడించడానికి ప్రత్యేకంగా వ్యూహాలు పన్నుతున్నారు.
వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? వాళ్ళు పార్టీకి కావాల్సినటువంటి ఏదైనా అవసరమైనటువంటి సలహాలు సహకారాలు చేయగలరు తప్ప వాళ్ళు వచ్చి ఇక్కడ గెలిపించరు. వాళ్ళు గెలవాలి కదా అక్కడ. అంచేత ఆవిడకు ఉంది అక్కడ పిఠాపురం, ఆవిడకు ఉంది అక్కడ.
మీ రాజోల్లో జనసేన పోటీయే కాదంటారు మీకు?
నేను అన్న మాట జనసేన ఇజే పార్టీ, వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు. నేను పిఠాపురం గురించి మీరు ప్రత్యేకంగా అడిగారు కనుక నేను అది చెప్తున్నాను. ఇక్కడ రాజోలు కూడా కాన్సన్ట్రేషన్ చేస్తారు వాళ్ళది సీట్ అని.
ఇప్పుడు
అసలు వాళ్ళు క్లెయిమ్ చేసిందే ఇక్కడ మేము గెలిచామని.
అవును అవును అవును.
గెలిచిన అందం కానీ సందం కానీ లేకపోతే ఆ సంబరాలు కానీ చూడుకోకుండానే వీళ్ళు సతికిలు పడ్డారు కదా.
ఏది లే, <chuckles> మీరు రాపాక గారు మరి వచ్చేసారు, పార్టీ మారిపోయారు.
లేదు, మా రాపాక హక్కు ఉంది, రాపాక ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ పార్టీకైనా వెళ్ళొచ్చు, హక్కు ఆయనకు ఉంది. వీళ్ళ తర్వాత మళ్ళీ పార్టీని కాపాడుకున్నారా వీళ్ళు? ఎవరు కాపాడుకున్నారు? రాపాక గురించి మీరు ఎందుకు ఆ రకంగా మనం వ్యాఖ్యానించ తప్పది.